హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలామంది లిస్ట్ ఎలా పెడతారన్న, లిస్ట్ ఎక్కడ చూసుకోవాలని చెప్పి అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి మనకు దగ్గరలోని ఒక విలేజ్లో అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లిస్ట్ అయితే పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఆ వీడియో అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. ఏదైతే ఇందిరమ్మ లిస్ట్ ఉందో ఫస్ట్ వార్డు సభలు అనేది నిర్వహిస్తారండి. వార్డు సభల్లో ఈ అర్హుల జాబితా ప్రకటించిన తర్వాత ఆ లిస్టు తీసుకొచ్చి ఇక్కడ గోడ పైన అనేది నోటీస్ అయితే చేస్తారు. ఆ తర్వాత ఎవరైతే ఆ వార్డు సభలకు అటెండ్ కాని వాళ్ళు, అలాగే వార్డు సభలో పేర్లు సరిగా వినని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇక్కడ చెక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది, ఇండ్లు ఎవరికి వచ్చాయని చెప్పేసి. అలాగే ఇండ్లు రాని వారు కూడా మాకు ఎందుకు రాలేదు అని చెప్పి కూడా ఈ లీస్ట్లో చెక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వార్డుల వారీగా కూడా ఇలాగే లీస్ట్ అనేది పెడతారు. బట్ ఏంటంటే ఈ సర్వే అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వార్డు సభలు అనేది నిర్వహిస్తారు. వార్డు సభలు ఎప్పుడు నిర్వహిస్తారు ఏంటనేది మనకు సమాచారం వచ్చిన వెంటనే మనం మరొక వీడియో ద్వారా మేము ముందుకైతే వస్తాం. ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ మాత్రం ఇలా గోడకైతే పెడతారు. ఇది ప్రజెంట్ వీడియో అండి. Thank you for watching STV.